మనం మాట్లాడే మొదలెట్టి వస్తాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మకర సంక్రాంతి పురుష లక్షణం. స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధీనామ సంవత్సరం పుష్య బహుళ పాడ్యమి అనగా పద్నాలుగు ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషములకు పుష్యమి నక్షత్రం విష్కంభ యోగములో బాలువ కరణంలో రవి మకర రాశి యందు ప్రవేశించటం శుభదాయకం. ఆ శుభదాయకమైనటువంటి రోజున పితృవులకు తర్పణలు ఆచరించి లోకమంతా కూడా దేశమంతా కూడా విశేషవంతమైనటువంటి సూర్యారాధన జరపడం వలన సూర్యుని యొక్క అనుగ్రహం, ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, సూర్యారాధన వల్ల ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. సూర్యారాధన వల్ల సూర్యుడి యొక్క ప్రత్యక్షమైనటువంటి అనుగ్రహం మహాపితృ దోషాలని నివారిస్తుంది. ప్రియ భగవద్బంధువులారా, దేశమంతా కూడా ఒకటై జరుపుకునే మన మకర సంక్రమణం రోజున తప్పక మీమి స్వధర్మ అనుష్ఠానములను పూర్తి జరిపి మధ్యాహ్న కాలంలో విశేషంగా పితృతర్పణ తప్పక ఆచరించండి. ఈ పితృతర్పణ ఆచరించడం వలన, పితృదోషాలు నివారించడం వలన ఐశ్వర్య ప్రాప్తి కలిగి స్థిరమైనటువంటి బుద్ధి, చంచలమైనటువంటి వ్యాపారం పోకుండా మీకు స్థిరమైనటువంటి వ్యాపారం ప్రాప్తిస్తుంది. ఇటువంటి ఫలాలు పితృదోషాలు ఉండడం వల్ల చంచలమైనటువంటి స్థితులు కలుగుతాయి. పిల్లలకి జడత్వ బుద్ధులు కూడా ప్రాప్తిస్తాయి. ఆ బుద్ధి దోషాలు, బుద్ధి మాంద్య దోషాలు తొలగాలి అంటే తప్పక పద్నాలుగో తారీఖు మకర సంక్రాంతి రోజున పితృతర్పణాన్ని తప్పక ఆచరించండి. పితృ మహాయజ్ఞమని ఒక వాక్యం కూడా మనకి కలదు. శివోహం.